లోపల హోల్ ఉందా?
అది కూడా ఉంది.
అది చేపిస్తే అయితే నీళ్ళలు ఇప్పుడు ఎవరు ఇయ్యరు. దానికి జర హోల్ చేసి లోపల వేయండి. ఇటునేమో కదా, చిన్న చిన్నవి.
ఇంత చిన్నగా గింత గుండ్రాయి.
అట్లా ఎవరు పోతారు, ఎవరు నీళ్ళు పడేస్తారేమో.
అయితే
దానికి లోపలేయాలి. మీరు అప్పుడు వచ్చినాడంటే నేను చెప్పేస్తుంటాను, అది పెట్టేయండి అని.
ఇప్పుడు ఇగో ఇది దర్వాజా మీరు చెప్పిన దానికి ఇది బంద్ ప్యాక్ చేసి.
ప్యాక్ అయింది, మంచిగా అయింది, వస్తువులు అయిపోయింది గుడి. అమ్మవారి ఆశీర్వాదం. మీ ఆశీర్వాదం. లే లే లే, బాగా అయింది చాలా.
అది మీరు చెప్పిండ్రు, ఎప్పుడైతే ఇక్కడికి వచ్చిండ్రో చెప్పే నుంచి అదే దీనిలో ఉంది. ఇక్కడ రండి, జర సైడ్ చూడండి.
అది పుష్ప నివాసంలో అమ్మవారు నిద్ర స్థానంలో ఉంటది. పూలలు పెట్టినాక ఆమె ఒక నిద్ర వ్యవస్థలో వెళ్ళిపోతా ఉంటది. అప్పుడు తెల్లారి ఆమెకు ఆ నిద్రలకి లేపి ప్రతిష్ట చేస్తారు. ఇవన్నీ క్రియలు ఎందుకు చేయాలి? రౌతు లోపల ఒక దోషం ఉంటది, రౌతు లోపల కూడా దోషం ఉంటది. ఈ దోషం అంతా పోయి మనం అనుకున్నది జరగాలి అని ఇవన్నీ నివాసాలు చేయాలి దేవునికి. ఇవన్నీ నివాసాలు చేసిన తర్వాత దేవుని లోపలికి ఒక దోషం అనేది వెళ్ళిపోతా ఉంటది. వెళ్ళిపోయినాక ఎవరైనా మొక్కిన వాళ్ళకు కూడా ఆ మొక్కుబడి కరెక్ట్గా సెట్టింగ్ అవుతా ఉంటది. కాబట్టి మర జల నివాసం అయిన తర్వాత పుష్ప నివాసం, షహది నివాసం, ఈ 4 నివాసాలు అమ్మవారికి ఉంటాయి. మీరందరూ కూడా ఈ 2 రోజులు కొంచెం పని అంతా మానుకొని ఆమె ఖాతరు ఉండాలి.
ఒక టీచర్ ఉన్నాడు, చదువు చెప్పకున్నా మరి కానీ డైలీ పోయి హాజరు. నేను చెప్తా మీకు అన్ని. ఆమె మాట్లాడుతుంది నాకు ఆల్రెడీగా. మీకు ఏం సంఘటన ఉంటే చెప్పు, నేను చెప్పేసా. నేను చెప్పేది కాదు, దేవతకు ఆచారం అనేది కాదు, ఎవరి ఇంటికి వెళ్ళైనా తీయొచ్చు. మహారాజ్ కూడా కొంచెం.
ఒక్క నిమిషం బాబు.
అచ్చా, అచ్చా. ఈ పొద్దు అనేక అందరూ నీళ్లు తీసుకొచ్చారు. రేపు కూడా అందరు అమ్మవారికి మంచి మనసుతోని బోనాలు తీసుకురండి.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV.